శ్రీవారి మెట్ల చిరు వ్యాపారస్తుల సమస్యలను పరిష్కరించాలని, తక్షణమే లైసెన్స్ ఇవ్వాలని గత 493 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నారు. ఆ సమస్యను పరిష్కరించాలని తిరుమల తిరుపతి పరిపాలన భవనం ఎదురుగా నిరసన చేయటం జరిగింది. ఈ నిరసనను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి జయచంద్ర సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తులు లైసెన్స్ ఇవ్వాలని గత 493 రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నా ప్రభుత్వం టీటీడీ పాలక మండలి పట్టించుకోవటం లేదన్నారు. అనేక సార్లు అధికారుల చుట్టూ వినతులు చేసినా ఏమాత్రం పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నారని అన్నారు. 30 కుటుంబాలు అన్నమో రామచంద్రాన్ని ఆకలితో అలమటిస్తున్నారని అన్నారు. వారి కుటుంబాలన్నీ వీధులను పడ్డాయని, బిడ్డల చదువులు ఆగిపోయాయని అన్నారు. కనికరించాల్సిన పాలకులు వారి చెవులకు కనులకు నిరసన దీక్ష కనపడలేదని ప్రశ్నించారు. వర్షాలు సైతం లెక్క చేయకుండా చలికి వణుకుతూ ఎండకి ఎండుతూ నిరసన దీక్ష కొనసాగిస్తున్నారని అన్నారు. అయినా టీటీడీ పాలక మండలి కనీసం పట్టించుకోవటం లేదని అన్నారు. టీటీడీ యాజమాన్యం తక్షణమే ఈ సమస్యను పరిష్కరించకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి మెట్ల యూనియన్ నాయకులు మధు, యుగంధర్, చిరంజీవి, ప్రకాష్, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇన్ని రోజుల పాటు ఇక్కడ కూర్చొని పెట్టడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీంట్లో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎమ్మెల్యే గారి చుట్టూ అనేక సందర్భాలుగా తిరుగుతూనే ఉన్నాం. పులివర్తి నాని గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కానీ ఆయన సమస్య పరిష్కారం చేయలేదు, ఈవో గారు చేయలేదు, జేఈఓ గారి చుట్టూ తిరిగినాం. అదేవిధంగా చైర్మన్ గారి చుట్టూ పదే పదే ఎన్నిసార్లు విన్నవించినా, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ చేసినా, ఎన్నిసార్లు కలిసినా ఏ మాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఇంక ఏకైక మార్గం ముట్టడి చేయడమే. ఈరోజు అక్కడ ఉన్నటువంటి కొండపైన ఉన్నటువంటి జరుగుతున్నటువంటిది ఏదైతే బోర్డు మీటింగ్ ఉంటుందో ఆ మీటింగ్ ను మేము ముట్టడి చేయబోతాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే నెక్స్ట్ వచ్చే బోర్డు మీటింగ్ కు మేమంతా కూడా మా ఫ్యామిలీలతో వచ్చి అక్కడ కూర్చొని ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పిన విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడ చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా మీపై మీరు చూపిస్తున్నటువంటి ప్రతాపం ఎవరిపైన ప్రతాపం చూపించాలా, ఎక్కడ ఎర్రచందనం దొంగలపైన ప్రతాపం చూపించాలా, కొండల్లో ఉన్నటువంటి ఎవరైతే ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తారో వాళ్ళపైన ప్రతాపం చూపించాలా? వాళ్ళపైన ప్రతాపం చూపించకుండా ఇక్కడ చిన్న వ్యాపారస్తులు, బొరుగులు అమ్ముకునే వాళ్ళు, నీళ్లు అమ్ముకునే వాళ్ళు, టెంకాయలు అమ్ముకునే వాళ్ళు, జ్యూసులు అమ్ముకునే వాళ్ళు, ఈ చిన్న వ్యాపారస్తుల పైన టీటీడీ ప్రతాపం చూపించడమా అని చెప్పిన అనేది మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే రేపు జరగబోయేటువంటి బోర్డు మీటింగ్ ఏదైతే జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా ముట్టడి చేసి తీరుతామని చెప్పనని ఈ సందర్భంగా టీటీడీకి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
వీళ్ళు చిన్నవాళ్లే కావచ్చు, కానీ వీళ్ళ నమ్ముకొని ఉన్నటువంటి కుటుంబము, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వందలాది మంది ఉన్నారు. వీరిని నమ్ముకొని ఉన్నటువంటి కుటుంబాన్ని వీధిన పడుతుంటే మీరు కనీసం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని టీటీడీ యాజమాన్యాన్ని కోరుతున్నాం. టీటీడీ యాజమాన్యం అనేక బోర్డు సమావేశాల్లో పలు నిర్ణయాలు చేస్తారు. ఇక్కడ శ్రీవారి మెట్ల వ్యాపారస్తులకు సంబంధించినటువంటి టీటీడీ చైర్మన్ గారి దృష్టికి, ఈవో గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తిరగనటువంటి వాళ్ళు లేరు.
కలవనటువంటి వాళ్ళు లేరు. అయినా వీళ్ళ గురించి ఎందుకు ఆలోచించడని అడుగుతాను. వీళ్ళ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పి శ్రీవారి మెట్ల వ్యాపారస్తులకు వెంటనే షాపులు కేటాయించి వారిని ఆదుకోవాలని చెప్పి టీటీడీ సాక్షారం చేయకుండా ఎమ్మెల్యే గారు కూడా జోక్యం మరింత పెంచి వీరికి న్యాయం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తుంది.